ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న వారికి పట్టాలు ఇవ్వాలి అని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి సాగర్ అన్నారు. సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలో పవర్ హౌస్ కాలనీలోని జీఏ గార్డెన్లో ఉత్తర తెలంగాణ రాజకీయ శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్లాసులకు ముందు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు ఏ మహేశ్వరి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య క్లాసులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి సాగర్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు లేని నిరుపేదలు ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నారు అని, ఈ క్రమంలో వీరికి సరైన రోడ్లు, త్రాగునీరు తదితర మౌలిక సదుపాయాలు లేక వర్షాలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని, వీరికి రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం కల్పించాలని అన్నారు. ఈ మధ్య కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పేదలకు ఇండ్ల కేటాయింపుకు బడ్జెట్లో నిధులేమీ లేవని, పేదలని మోడీ ప్రభుత్వం విస్మరించిందని అన్నారు. అదేవిధంగా నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా పట్టాలు ఇవ్వాలని అన్నారు. లేని పక్షంలో పోరాటాలు కొనసాగిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు.
బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్లు ఈ కాలంలో ప్రవేశపెట్టబడినాయి. ఎన్నికల్లో ఓట్లేసినటువంటి ప్రజానీకం చాలా ఆశతో ఎదురు చూశారు. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం కూడా అర్హులైనటువంటి పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇచ్చేటువంటి ప్రయత్నం కానీ ఆ బడ్జెట్లో ప్రతిపాదనలు కానీ రాలేదు. అందుకనే అర్హులైనటువంటి పేదలందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఏదైతుందో ఆ పథకం కింద తెలంగాణ రాష్ట్రానికి ఇండ్లు శాంక్షన్ చేయాలి. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులలో ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు ఇక్కడి నుంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి వీళ్ళందరూ అక్కడ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు ఇండ్లు అర్హతని సాధించాలని చెప్పి మేము కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నాం. రెండవది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల సందర్భంగానే ఇక్కడ ప్రజా సంఘాలు కానీ సిపిఎం పార్టీ కానీ వాళ్ళ ముందు స్పష్టమైనటువంటి డిమాండ్ పెట్టింది. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఎక్కడైతే పేదలు గుడిసెలు వేసుకొని అక్కడే నివాసం ఉంటున్నారో, ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్నారో వాళ్ళకి పట్టాలు ఇవ్వాలనేటువంటిది మొదటి డిమాండ్. రెండోది, అక్కడ ఇల్లు నిర్మాణం చేసుకునే దానికోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన దాని ప్రకారం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటిది మా డిమాండ్. ఈ డిమాండ్ల మీదనే ఇప్పటికీ సుదీర్ఘకాలంగా దాదాపు రెండు సంవత్సరాల కాలం పాటు అనేక కేంద్రాల్లో ఇండ్లు వేసుకొని నివాసం ఉంటున్నారు, ఆందోళన కొనసాగుతుంది. అక్కడ కరెంటు లేకపోయినా, నీటి సౌకర్యం లేకపోయినా, అక్కడ కనీస రోడ్డు సౌకర్యం లేకపోయినా కూడా అక్కడే నివాసం ఉంటున్నారు. వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో అక్కడే ఉంటున్నారు, లేదా పురుగు పుట్ట వచ్చినటువంటి సందర్భంలోనే అక్కడే నివాసం ఉండి ఉంటున్నారు. ఎందుకనంటే పేదలు ఇండ్ల కిరాయి కూడా కట్టుకోలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. మరోవైపు కరోనా లాంటి మహమ్మారి వచ్చినటువంటి సందర్భంలో చనిపోతే కనీసం శవాన్ని కూడా ఇంటికి తీసుకురాకుండా అనేక అవమానాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అందుకనే ఒక సొంత ఇల్లు ఉండడం అనేటువంటిది ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటిది. దాని మీదనే ఈరోజు పోరాటం కొనసాగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డిమాండ్ని పరిష్కారం చేయాలి, లేకపోతే మరో ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాం.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేలుపుల కుమారస్వామి, ఏ మహేశ్వరి, ఎం రామాచారి, భాగ్య, అనుష, సృజన, భవానీ, బండ్ర మహేశ్వరి, జమున, వాణి, శివకుమార్, సతీష్, బాలకృష్ణ, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.